చీకటి గత చీకటి ప్రభుత్వంలో ఈరోజు మన యువనేత నారా లోకేష్ గారి పాదయాత్ర ద్వారా ఆ చీకటి ప్రభుత్వాన్ని పారదోలిన యాత్ర ఈ యువగళం పాదయాత్ర. ఈ యువగళం పాదయాత్రలో ఎంతోమంది యువకులు, రఘు గారి లాగా కానీ లేకపోతే సుభాష్ గారి లాగా కానీ ఎంతోమంది యువకులు నారా లోకేష్ గారి వెంట నడిచి ఇవాళ రాష్ట్రంలో అమాత్యులుగా లేకపోతే రకరకాల కార్పొరేషన్లుగా లేకపోతే ఎంపీలుగా మేమందరం ఉన్నామంటే ఆ రోజు నారా లోకేష్ గారి ప్రారంభించిన యువగళం పాదయాత్ర ద్వారానే మేము రాజకీయంలో ఇలా నిలదొక్కున్నామని మా అందరికీ తెలియజేసుకున్నాను. ఆ రోజు ఆయన వెళ్ళటానికి.
స్లోగా స్లోగా పోనివ్వండి ఆటోలు. స్లోగా పోనీయాలి ఆటోలు, స్లోగా స్లోగా. ఆటో వెనకాల ఆటో నడవాలి. దయచేసి స్లోగా పోనీయాలి ఆటోలు, స్లోగా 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 పోనివ్వాలి. ఆటోలన్నీ రావాలమ్మా, గబగబా రావాలి. ఆటోలు అందరికీ రావాలి, రావాలి, ఆటోలు రావాలి.